శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 24వ అధ్యాయాన్ని ప్రవచించుకుంటున్నాం. ఇందులో భీమజరాసంధుల యొక్క ద్వంద్వ యుద్ధము ఎన్నాళ్ళు జరిగింది, అలాగే చివరికి ఏ విధంగా జరాసంధుడు బలహీనుడైపోయాడు అనేటువంటి వివరాలు నేటి శ్లోకాలలో చెప్పబడుతున్నాయి. పూర్వ పాఠంలో మనం చెప్పుకున్నది ద్వంద్వ యుద్ధంలో అనేకమైనటువంటి మెళుకువలు, ఎన్ని రకాల పద్ధతులతో యుద్ధం చేయవచ్చు అవన్నీ కూడా వీరిద్దరి యొక్క ద్వంద్వ యుద్ధంలో వ్యాసులు వారు వర్ణించడం జరిగింది. నేడు జరాసంధుడు బలహీనమవటం అనేటువంటిది చివరికి అది వర్ణిస్తున్నారు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రవచనం ప్రారంభం చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. Narayana నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. దీంట్లో 24వ అధ్యాయంలో మనం 22 శ్లోకాల వరకు చెప్పుకోవడం జరిగింది. అనేకమైనటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో తృణపీడము, పూర్ణయోగము, ముష్టికము మొదలైనటువంటి యుద్ధ విద్యలన్నింటినీ కూడా ప్రదర్శిస్తూ యుద్ధం చేయటం జరిగింది. ఆ యుద్ధ విద్యలన్నీ కూడా మనం ఈ మల్ల యుద్ధంలో అనేకమైనటువంటి ఉపాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కావాల్సినటువంటి వాళ్ళు మనం కిందటి పాఠంలో చెప్పుకున్నటువంటి ఈ అధ్యాయాన్ని వింటే సరిపోతుంది. తయోర్యుద్ధం తతో ద్రష్టుం సమేతా పురవాసినా బ్రాహ్మణ వణిజశ్చైవ క్షత్రియాశ్చ సహస్రశః. ఇట్లా ఒకరోజు కాదు, ఒక పూట కాదు, ఇద్దరి యొక్క యుద్ధం. అందులో మహారాజు జరాసంధుడు యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధం చూడటానికి ఎవరెవరు వచ్చారంటే తతో యుద్ధం ద్రష్టుం, ఆ యుద్ధాన్ని చూడటానికి సమేత పురవాసినా, మగధ రాజ్యంలోని పురవాసులందరూ కూడా అక్కడ వేంచేసేసారు. క్రమక్రమంగా మహారాజు ద్వంద్వ యుద్ధంట.
అంతేకాకుండా ఆ పురంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు వణిజ అనే పదానికి అర్థం వ్యాపారస్తులు, అంటే వైశ్యులు అంటారు. బ్రాహ్మణ వణిజశ్చైవ క్షత్రియాశ్చ సహస్రశః, వేలాది మంది. మనకి ఒక మ్యాచ్ జరిగితే గ్యాలరీలన్నీ నిండిపోయినట్టుగా ఈ ద్వంద్వ యుద్ధ ప్రాంగణం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంగణం చుట్టూతా వేలాది మంది బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులందరూ కూడా పరస్పరం పురవాసులు అందరూ కూడా అది యుద్ధాన్ని తిలకించడానికి వచ్చారు. అంతేకాకుండా శూద్రాశ్చ నరశార్దూల స్త్రియో వృద్ధాశ్చ సర్వశః, స్త్రీలు వృద్ధులు శూద్రులు. నిరంతరమభూత్ తత్ర జనౌఘైరభిసంవృతం. నిరంతరమభూత్, ప్రవాహంలాగా వస్తూనే ఉన్నారు, కుంభమేళలాగా, మహాకుంభమేళ అన్నట్టుగా. అది ఇంకా పవిత్రం, ఇక్కడ కూడా పవిత్రమే. ఇది యాగం, ఇంకా చెప్పాలంటే మహాయాగం, ఒక అసురుణ్ణి సంహరించేటువంటి యాగం ఇది. ఇది ఒక అత్యద్భుతమైనటువంటి ప్రక్రియ. దీనికి ఆ జనాలు పోటెత్తి చక్కగా నిరంతరం అభూత్ అన్నారు. నిరంతరం ఆ జనాలు చూడటానికి వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. అట్లా తయోరథ భుజాఘాతాన్ నిగ్రహ ప్రగ్రహాత్ తదా ఆసీత్సు భీమ సంపాతో వజ్ర పర్వతయోరివ. వజ్ర పర్వతయోరివ, వజ్రము పర్వతములు కొట్టుకుంటే ఎట్లా ఉంటాయో అట్లా ఉంది. భీముడిది వజ్రం, పర్వతం జరాసంధుడు. వజ్ర పర్వతయోరివ, పర్వతాలతో వజ్రం యుద్ధం చేసి కొట్టుతూ ఉంటే వజ్రమే గెలుస్తుంది. అట్లా ఆసీత్సు భీమ సంపాత, ఆ విధంగా పర్వతం మీద వజ్రం యొక్క దెబ్బలు ఎలా పడతాయో అట్లా భీముడు జరాసంధుడి మీద తన యొక్క భుజాఘాతాన్ని, అంటే భుజంతో ఒక్కసారి కొట్టడం, ఈ భుజం పట్టుకుని ఒక్కసారిగా కొట్టడం, లేకపోతే ఈ మోచేయి, ఈ భుజము, ఈ చేతిని, ఈ హస్తాన్ని వాడుకుంటూ దీంతో భీముడు ఒకసారి అట్లా అన్నాడంటే చాలు, ఓ పెద్ద ఇనప స్తంభంతో కొట్టినట్టే అంతే. ఓ ఇనప స్తంభం వాడి మీద పడ్డట్టే జరాసంధుడి మీద. తయోరథ భుజాఘాత నిగ్రహ ప్రగ్రహ, నిగ్రహము ప్రగ్రహము. నిగ్రహము అంటే నిగ్రహించడం, ఆపటం. ప్రగ్రహము లాక్కోవడము, బయటేయటం, కింద పట్టడం, పైకి విసిరేయటము మొదలైనటువంటివి ఏంటంటే ప్రగ్రహం. ఎత్తి పైకి విసిరేయటం, బయటికి దూరంగా విసిరేయటం. ఉభౌ పరమ సంహృష్టౌ బలేన బలినాం వరౌ అన్యోన్యస్యాంతరం ప్రేప్సు పరస్పర జయైషిణౌ. పరస్పర జయైషిణౌ, పరస్పరం ఇద్దరు కూడా, వాళ్ళిద్దరు కూడా జయైషిణ, జయించాలనేటువంటి కోరికతో, ఒకరి మీద ఒకరు జయించాలనేటువంటి కోరికతో అన్యోన్యస్యాంతరం ఒకరినొకరు కొట్టుకుంటూ ఉభౌ వారిద్దరు పరమ సంహృష్టౌ అత్యుత్సాహంతో, సంహృష్ట హృష్ట పరమానందంతో, బలేన బలినాంబరౌ బలవంతులలో శ్రేష్టమైనటువంటి వారిద్దరు కూడా ఆ విధంగా కొట్టుకుంటున్నారట.
శిరస్సులతో. శిరోభిరివతౌ మేషౌ, మేషములు కొన్ని పొట్టేళ్లు కొట్టుకుంటాయి. శిరోభిరివ పొట్టేళ్లు కొట్టుకున్నట్టుగా మంచి మదించినటువంటి పొట్టేళ్లు వాటి తలకాయలతో ఫాట్ ఫాట్ మని శబ్దం వచ్చేట్టు కొట్టుకుంటాయి. వృక్షైరివ నిశాచరు, నిశాచరులు అంటే రాక్షసులు. రాక్షసులు బాగా మహామహావృక్షాలని పెకలించి అటు ఇటు కొట్టుకుంటున్నట్టుగా వారి భుజాలతో కొట్టుకుంటున్నారు. మహావృక్షాలు ఏమిటి అంటే ఇక్కడ వేరే ఆయుధాలు లేవు, గదలు లేవు, ఏమీ లేవు, వృక్షాలు లేవు, కేవలం వాళ్ళ భుజాలే మహావృక్షాలు, మహాగదలు. అంతేకాకుండా పదైరివ శుభావశ్వౌ తుండాభ్యాం తిత్తిరి ఇవ, పదైరివ శుభావశ్వౌ, అశ్వములు, యుద్ధంలో ప్రవేశించేటువంటి అశ్వములు కానీ గజములు కానీ వీటన్నిటికీ కూడా యుద్ధ కళలు తెలిసి ఉంటాయి, యుద్ధ విద్యలు తెలిసినట్టు. అవి ఒక్కోసారి శత్రువు ఎదురుకుండా కనిపించగానే రెండు కాళ్ళు పైకెత్తి గుండెల మీద కొడతాయి అశ్వాలు, గుర్రాలు. కొట్టాయంటే ఆ గుర్రపు గిట్టలకి గుండెలు బయటికి రావాల్సిందే వాడికి, అంతే. ఆ ఛాతీలో ఉన్నటువంటి భాగాలన్నీ బయటికి రావాల్సిందే. అట్లా గుర్రాలు, రెండు గుర్రాలు కూడా ఎదురు బెదురుగా యోధులు ఎదురైనప్పుడు ఈ రెండు గుర్రాలు పైకి లేచి వాటి కాళ్ళతో కొట్టుకుంటూ ఉంటాయి. పదైరివ శుభావశ్వౌ, కాళ్ళు పైకెత్తి కొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి రెండు అశ్వాల వలె. తుండాభ్యాం తిత్తిరి ఇవ, మదించినటువంటి ఏనుగులు వాటి యొక్క తుండములతో కొట్టుకుంటున్నట్టుగా. తద్భీమముత్సార్య జనం యుద్ధమాసీదుపప్లవే బలినో సంయుగే రాజన్ వృత్రవాసయోరివ, వృత్రవాసపయోరివ. వృత్రాసురుడు ఇంద్రుడు, ఇంద్రుడు వృత్రాసురుడితో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో అలా బలినో సంయుగే రాజన్, బలవంతులైనటువంటి వీరిద్దరు కూడా కొట్టుకుని ఆ ఇద్దరు కలుసుకుని ఆ విధంగా కొట్టుకుంటున్నారు. తద్భీమముత్సార్య జనం, ఈ భయంకరమైనటువంటి యుద్ధం చూడటానికి జనులు తండోపతండాలుగా వస్తున్నారు. ఇంద్రుడు వృత్రాసుడితో యుద్ధం చేస్తున్నట్టుగా ఉంది, ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో చూడాలని చెప్పి జనులందరూ కూడా ఆకర్షితులవుతున్నారు. అనేకమైనటువంటి యుద్ధ విద్యలు మల్ల యుద్ధంలో ఇక్కడ కూడా ఈ శ్లోకంలో ఒక శ్లోకంలో చెప్తున్నారు. ప్రకర్షణాకర్షణాభ్యామనుకర్ష వికర్షణై ఆచకర్షతు ఆచకర్షతు రన్యోన్యం జానుభిశ్చావజఘ్నతు. ప్రకర్షణ ఆకర్షణాభ్యాం అనుకర్షణ వికర్షణ. ఇది ప్రకర్షణ ఆకర్షణ, ఆకర్షణ అంటే ప్రకర్షణ అంటే విసిరిపడ, ఎత్తి అవతల పడేయటం, లేకపోతే తోసి పడేయటం ప్రకర్షణ. ఆకర్షణ తన వైపు లాక్కోవడం, లాక్కుని గుంజి ఓ చేత వాడి మొహం మీద ఒకటి తీసుకోవడం.
అలాగే అనుకర్ష వికర్షణై, అనుకర్షము వికర్షము, కింద పడేయటము మళ్ళీ పైకి ఎత్తి పడేయటం, అట్లాంటి దెబ్బలు ఏవైతే ఉంటాయో ఆచకర్షతు రన్యోన్యం, ఇవన్నీ చేస్తూ జానుభి చావాలి కింద పడేసి వాడిని వంచేసి వాడి వీపి మీద మోకాలతో రెండు మోకాలతో ఎగ్గిరి దూకడం. ఇంకేమైనా ఉంటుందా? వాడిని వంచి వాడి వీపు మీద మోకాలతో తొక్కాడంటే జానుభిశ్చావజ, పొట్టలో తొక్కడం, మోకాళ్ళ మీద వీపులతో తొక్కడం, గుండెల మీద తొక్కడం. ఇట్టా వీరి యుద్ధంలో తతశ్శబ్దేన మహతా భర్త్సయంతౌ పరస్పరం పరస్పరం భర్త్సయంతో బీభత్సమైనటువంటి శబ్దాలు చేసుకుంటూ గొప్ప గొప్ప శబ్దాలు యుద్ధంతో. ఓ పక్కనే ఉన్నా వాళ్ళు కొడుతుంటే వచ్చేటువంటి శబ్దాలు, రెండు ఇనుప స్తంభాలు కొడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నాయి. పైగా ఉత్సాహం రేకించడానికి వాళ్ళు వచ్చేటువంటి నోటి నుంచి చేసేటువంటి ధ్వనులు, ఒక్కొక్కడు భీముడు హుంకరించాడంటే మొత్తం ఊరు ఊరు వణికిపోవాల్సిందే. అట్లాంటి శబ్దాలు, జయ శబ్దాలు, లేకపోతే ఉత్సాహాన్ని రేకెత్తించేటువంటి శబ్దాలు. పాషాణ సంఘాత నిభై, ఎట్లా ఉన్నాయంటే రెండు పాషాణాలు ఉల్కలు పైనుంచి వచ్చి కింద నుంచి ఒకటి అలా కొట్టుకుంటే ఎటువంటి శబ్దం అయితే వస్తుందో అట్లాంటి ధ్వనులతో ఉన్నాయి. పాషాణ సంఘాత నిభై ప్రహారై అభిజఘ్నతు, అలా కొట్టుకుంటున్నారు వాళ్ళిద్దరు కూడా. అప్పుడు తతో భీమం జరాసంధో జఘానో రసి ముష్టినా, భీముడు జరాసంధుడి యొక్క ఉరసి, ఉరోభాగం అంటే వక్షస్థలం, వక్షస్థలం మీద ముష్టినా జఘా, ముష్టి అంటే పిడికి మంచి గుద్దుతో ఒక గుద్దు గుద్దాట ఉరసి. భీమోషితం జరాసంధం వక్ష్యస్య అభిజగాన, జరాసంధుడు భీముడిని కొడితే ఆ తర్వాత భీముడు ఏమన్నా జరాసంధుని తిప్పి ఇంకాస్త గట్టిగా ఇంకో పీకు పీకాడు. పైన ఏమన్నా భీముణ్ణి జరాసంధుడు కొట్టాడు, ఇక్కడ ఏమన్నా భీముడే జరాసంధుని కొట్టాడు. అట్లా పిడిగుద్దులతో శరీరం మీద గుద్దుకోవటం, వాళ్ళ యొక్క వక్షస్థలం వ్యూఢోరస్కో దీర్ఘభుజౌ, వ్యూఢ అంటే విశాలమైనటువంటి వక్షస్థలం కలిగినటువంటి వాళ్ళిద్దరు కూడా, దీర్ఘమైనటువంటి భుజాలు కలిగినటువంటి వాళ్ళు. ఒక్కొక్క చెయ్యి పైనుంచి చూస్తుంటే ఎలా ఉంటుందంటే పెద్ద తాటి చెట్టు దాకా ఉన్నాయి, ఐదు తలకాయలటువంటి మహాసర్పంలాగా ఉంది. తక్షకుడు కర్కోటకుడు వాసుకి ఐదు తలకాయలతో ఉంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నాయి వాళ్ళ యొక్క భుజాలు. దీర్ఘభుజౌ నియుద్ధ కుశలాభౌ, అన్ని రకాలైనటువంటి యుద్ధ విద్యలు తెలిసినటువంటి కుశలులు, నేర్పరులైనటువంటి వారిరువురు. బాహుభిః సమసజ్యోత ఆయసై పరిఘైరివా, ఆయసై పరిఘై ఇనప స్తంభాలు. పరిఘ అనే పదానికి అర్థం మనకి ఇనుముతో చేసేటువంటి ఐరన్ రాడ్స్ అంటారు చూసారా, పరిఘ అంటారు. ఇనప స్తంభాలు లేకపోతే ఇనప గడియలు మొదలైనటువంటివి. సుందరాకాండలో హనుమంతుడికి ఆయుధం ఇదే, ఇనప గడియే. లంకలోకి వెళ్ళాడు, ఏ కదా ఏమీ లేదు. అక్కడ పెద్ద ద్వారం ఉంటే ఆ ద్వారానికి ఉన్నటువంటి పెద్ద ఇనప గడియను ఒకటి తీశాడు, దాంతో కొట్టాడు దొరికిన వాళ్ళని. పరిఘ.
ఆయసై అంటే ఇనుము, ఇనుముతో చేసినటువంటి ఆయుధం. అట్లా ఉన్నాయి ఆ బాహువులు. బాహుభి సమసజ్జోత, అట్లా సమానమైనటువంటి బాహువులతో వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారట. ఇట్లా వాళ్ళిద్దరు కొట్టుకున్నది ఎన్నాళ్ళు కొట్టుకున్నారు అనేటువంటిది ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నారు వ్యాసులు వారు. చక్కగా ఒక మనం ఏదో పిల్లవాడు పుట్టాడు, ఒక మహానుభావుడు పుట్టాడు అంటే తిథి నక్షత్రం ఇచ్చినట్టుగా ఇచ్చాడు. కార్తీకస్యతు మాసస్య ప్రవృత్తం ప్రథమేహని, కార్తీక మాసంలో మొట్టమొదటి రోజున ప్రారంభించారట. మొట్టమొదటి రోజు ప్రథమే అహని, అహని అంటే రోజు, ప్రథమే అహని ప్రతిపత్ అంటారు దాన్ని, ప్రథమ విధియ అన్నట్టుగా మొట్టమొదటి కార్తీక మాసంలో మొట్టమొదటి ప్రవృత్తం ప్రథమే అని కార్తీక మాసంలో వచ్చేటువంటి మొట్టమొదటి రోజు ప్రారంభిస్తే పాడ్యమి రోజు, ఆ పాడ్యమి రోజు ప్రారంభించినటువంటి యుద్ధం తథా తద్యుద్ధమభవత్తినాని దశ పంచ దశ పంచ 15 రోజులు యుద్ధం సాగిందిట. దశ పంచ కలిపితే పంచదశ, 15 రోజులు యుద్ధం సాగింది. అంటే ఓ పక్షం రోజులు కొట్టుకున్నారు. ఎట్లా? సంధ్యావందనాలు నిద్రాహారాలు చేస్తూ అప్పుడప్పుడు కొట్టుకోవడం కాదు. అనాహారం దివారాత్రం అవిశ్రాంతమవర్తత, ఇది దాంట్లో 100. 15 రోజులు యుద్ధం నిరాటంకంగా సాగిందంటే అనాహారం, ఎటువంటి ఆహారము తీసుకోకుండా, మధ్యలో డ్రింకులు బ్రేకులు కూల్ డ్రింక్ బ్రేకులు ఏమి ఉండవు. దివారాత్రం రాత్రింబగళ్ళు ఏ ఆహారము తీసుకోకుండా అవిశ్రాంతంగా కొట్టుకున్నారట. చూడండి, ఇది భీమసేనుడి యొక్క పరాక్రమం, జరాసంధుడి యొక్క మంచి హుషారు. విశ్రాంతి లేకుండా రాత్రింబవళ్ళు ఆహారాలు ఏమీ లేకుండా నిరాహారంగా కొట్టుకుంటూనే కొట్టుకోవటం చేయమనండి ఇప్పుడు ఎవరినన్నా. అలా యుద్ధం చేస్తుంటే దాంట్లో 13వ రోజు జరిగింది, 14వ రోజు జరిగిన సంఘటనలు చెప్తున్నారు. తద్వృత్తం తు త్రయోదశ్యాం సమవేతం మహాత్మనో, ఆ మహానుభావుల వలె కొట్టుకుంటున్నటువంటి వాళ్ళలో త్రయోదశ్యాం 13వ రోజు యుద్ధంలో 13 రోజులు ఆ యుద్ధం నిరాటంకంగా సాగిన 14వ రోజు వీడు పడిపోయాడు పాపం జరాసంధుడు కళ్ళు తిరిగి. చతుర్దశ్యాం నిశాయాం తు అన్నారు. 14వ రోజు చతుర్దశి రోజు నిశ రాత్రిపూట యుద్ధంలో నివృత్తో మాగధ క్లమాత్, క్లమము అంటే కష్టము, అలిసిపోయాడు. మాగధుడు ఎవరు అలిసిపోయారంటే మగధరాజైనటువంటి జరాసంధుడిని మాగధుడు అంటారు. మాగధ క్లమాత్ నిశా, రాత్రి కూడా 14 రోజులు కొట్టుకుంటే పక్షం రోజులు అయిపోయిన తర్వాత 14వ రోజు రాత్రిపూట అమావాస్య పౌర్ణమి అంటామే, వీడికి మూడింది.
ఆ రోజు రాత్రి పూట వీడికి బాగా అలిసిపోయి ఇక శోష వచ్చేటువంటి పరిస్థితికి వచ్చాడు జరాసంధుడు. తం రాజానం తథా క్లాంతం దృష్ట్వా రాజం జనార్దన. ఈ మహారాజు యొక్క దుస్థితి చూసి జనార్దనుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటున్నాడు భీముడితో, ఉవాచ భీమ కర్మాణం భీమం సంబోధయన్నివా. భీముణ్ణి సంబోధిస్తూ భీమసేన అంటూ పిలిచి, వాడు పాప అలసిపోయాడయ్యా పిచ్చి వెధవా, 14 రోజులు యుద్ధం చేసి ఏంటి విడిచిపెడతావా పోనీ, అది అంత చంపే మాకులే అన్నట్టుగా అంటున్నాడు పాప. క్లాంత, వాడు అలసిపోయాడయ్యా పిచ్చివాడు. క్లాంత శత్రుభి కౌంతేయ, హే కౌంతేయ, ఓ భీమసేన, నీ శత్రువైనటువంటి ఆ జరాసంధుడు క్లాంత అలసిపోయినట్టు కనిపిస్తున్నాడు కొంచెం ఈ పూట. శక్య పీడయితుం రణే, పీడయితుం రణే శక్య, ఈ రణంలో యుద్ధం చేసి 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 వాడు అలసిపోయాడు. ఇట్లాంటి వాడిని పీడయితుం ఇంకాస్త బాధించడం అనేటువంటి శక్యమా, సాధ్యమవుతుందా, మనం చేయొచ్చా చేయకూడదా, ఏమంటావు నువ్వు, పోనీ వద్దులే అన్నట్టుగా అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. పీడ్యమానో హి కార్స్నేన, కృపారసం కురిపించేసి, పోనీ వీడు కాస్త విశ్రాంతి తీసుకొని ఇద్దామా, మరీ అంత పిండి పిండి చేసేస్తున్నాం, మరి ఏదో చేతులతో కొట్టు కొంచెం చాలే. పీడ్యమానో హి కార్స్నేన జహ్యాత్ జీవితమాత్మన, మరీ గట్టిగా కొడితే వెదవ చచ్చిపోతాడు. జహ్యాత్ అంటే విడిచిపెట్టడం, జీవితం జహ్యాత్ వాడి జీవితమే పోతుంది. ఆత్మన జీవితం జహ్యాత్, ఇంకా గట్టి కొడితే చచ్చిపోతాడేమోనయ్యా. ఇది భీమసేనుడికి ఇండికేషనా, అరే వాడు అలసిపోయాడు ఇంకాస్త గట్టి కొట్టి ఇప్పుడు చచ్చిపోతాడని చెప్పి చెప్పడమా, పోనీ వాడి మీద కాస్త దయ చూద్దాం, తెలిసిపోట్ల కృష్ణుడి యొక్క మాటలు. అంతమంది ముందు భీమసేనుడికి ఇవ్వవలసినటువంటి సంకేతాలు సరిగ్గా ఇస్తూ ఉంటాడు శ్రీకృష్ణ పరమాత్మ, జగన్నాటక సూత్రధారి. తస్మాత్తే అద్యైవ కౌంతేయ పీడనీయో జనాధిప. అద్యైవ ఇప్పుడే, పీడనీయ జనాధిప, వాడిని ఇప్పుడే పీడించడం మంచిదో కాదో నాయన కాస్త కౌంతేయ భీమసేన ఆలోచించుకో. తస్మాత్ అందువలన వాడిని ఇప్పుడు అలసిపోయి ఉన్నాడు కాబట్టి కాస్త రెస్ట్ ఇద్దామా, లేకపోతే రెస్ట్ ఇచ్చి కొడితే, రెస్ట్ ఇచ్చిన తర్వాత కాస్త అలసిపోయిన తర్వాత అలసిపోయి ఉన్నాడు కాబట్టి నీ బలపరాక్రమాలు వాడికి తెలియకపోవచ్చు. అలసట తీరాక మళ్ళీ చేస్తే, యుద్ధం చేస్తే నీ పరాక్రమం ఏంటో తెలుస్తుంది. మరి శ్రీరాముడు చేసిన పని అదే రావణాసురుడి దగ్గర. అందువల్ల కృష్ణుడు కూడా మరి అదే పోవు కదా, ఆయన అవతారమేగా, అలిసిపోయాడు, పోనీ ఏమన్నా ఛాన్స్ ఇద్దామా అనుకుంటున్నాడు. తస్మాత్తే అద్యైవ కౌంతేయ పీడనీయో జనాధిప సమమేతేన యుధ్యస్వ బాహుభ్యాం భరతర్షభ. కాబట్టి ఓ భరతర్షభ భీమసేన, బాహుభ్యాం యుధ్యస్వ, అలిసిపోయాడు కాబట్టి మిగతా భాగాలేం వాడకుండా కేవలం చేతులతోనే కొట్టున్నాయన. ఎందుకంటే మామూలు చేతులతో కొడితే చాలు వాడు, అంటే చేతులతోనే కొడితే చచ్చిపోయేట్టున్నాడు వాడు. కాబట్టి మోకాళ్ళు వాడటము, ఉరోభాగం వాడటం, తలతో తల గుమ్మడికాయ కొట్టినట్టు బాగా కొట్టడం ఇట్లాంటివి ఏం అక్కర్లేదు నాయన, బాహుభ్యాం యుధ్యస్వ చాలు అన్నట్టుగా చెప్తున్నాడు.
వైశంపాయన ఉవాచ ఏవముక్త స కృష్ణేన పాండవ పరవీరః. ఈ విధంగా పలికినటువంటి కృష్ణుడి యొక్క వచనాలు విని పాండవుడు భీమసేనుడు జరాసంధస్య తద్రంధ్రం తద్రంధ్రం జ్ఞాత్వా చక్రే మతిం వధే. ఆ మాట వినంగానే భీమసేనుడికి ఒక్కసారి ఇంకా హుషారు వచ్చి జ్ఞాత్వా వధే మతిం చక్రే అన్నారు. వాణ్ణి వధించాలని నిశ్చయించుకున్నట్ట భీమసేనుడు. ఆపేది లేదు ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం, వీణ్ణి సంహరించాకే నేను విశ్రాంతి అనుకున్నట్ట. తతస్తమజితం జేతుం జరాసంధం వృకోదరః సంరంభాత్ బలినాం శ్రేష్ఠో జగ్రాహ కురునందన. బలినాం శ్రేష్ఠ, బలవంతులలో శ్రేష్టమైనటువంటి ఆ కురునందనుడు భీమసేనుడు అక్కడి నుంచి వృకోదరుడైనటువంటి ఆయన ఈ యుద్ధంలో జేతుం జయించాలనేటువంటి కాంక్షతో ఇంకాస్త పట్టు బిగించి కొట్టడం మొదలు పెడుతున్నాడు. అది ఎలా జరిగింది? ఇంకొక రెండు దెబ్బలతో వాడు చచ్చిపోతాడు జరాసంధుడు. ఆ జరాసంధుడి యొక్క వధ, ఆ తర్వాత ఆ శరీరం, జరాసంధుడు అంత ఈజీగా సంహరించబడేవాడు కాదు. ఎందుకంటే జరా అనేటువంటి రాక్షసి చేత సంధించబడినటువంటి వాడు, రెండు శరీర భాగాలుగా పుట్టాడు. వాణ్ణి సంహరించడానికి కోసం శ్రీకృష్ణుల వారి యొక్క ప్రణాళిక అత్యద్భుతమైనటువంటి ప్రణాళిక. తర్వాత అధ్యాయంలో చెప్తారు, ఆయన ఇలా సంహరించు అని కూడా చూపిస్తాడు భీమసేనుడు యుద్ధం చేసేటప్పుడు. అది ఇలా వేసి ఇలా వేయటమా, లేకపోతే ఇలా వేసి ఇలా పడేయటమా అనేటువంటి సంకేతాలతో భీమసేనుడికి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చి మరి, సూచనలు ఇచ్చి మరి సంహరింపచేస్తాడు చక్కగా. పరమాత్ముడు లేకపోతే పాండవులు లేరండి. అట్లా అడుగడుగునా ఆయన నీడలాగా ఉండి పాండవ విజయాలకి ఆయన ఆశీర్వాదము, ఉపాయాలు ఎన్నో అండదండలుగా ఉన్నాయి. అవన్నీ వచ్చే భాగంలో మళ్ళీ జరాసంధుడి యొక్క వధ, విజయోత్సాహంతో వీళ్ళు తిరిగి వెళ్ళటం అనేటువంటి రాజుల్ని విడిపించడం ముఖ్యం. జరాసంధుడి యొక్క చెరలో ఉన్నటువంటి రాజుల్ని విడిపించడం ఇది ముఖ్యమైనటువంటి కార్యం. అది మనం వచ్చే అధ్యాయంలో చెప్పుకున్నాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.